నమస్కారం, నేత్ర ఛానల్కు స్వాగతం. ఒక ముఖ్యమైన నిమిత్తం నేను వేరే ఊరికి వెళ్ళడం వల్ల ఒక 2 రోజులైతే నేను వీడియోలు చేయలేకపోయాను. కానీ మీకు ముఖ్యమైన సమాచారాన్ని ఇవ్వడానికైతే ఈ వీడియో మీకు ముఖ్యమైన సమాచారం ఇవ్వడానికైతే మీ ముందుకు రావడం అంటూ జరిగిందండి. ఒక వైపు తెలంగాణ ప్రభుత్వము, మరోవైపు అక్రమార్కుల పెన్షన్లు అనేది ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, అన్ని రాష్ట్రాలలో కూడా అక్రమదారులు చాలామంది ఉన్నారు. మీకు ముఖ్యంగా మీకు చెప్పాలనుకుంటే అన్నీ చెప్తాను, దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. దయచేసి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే రావడం అంటూ జరుగుతుంది. గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కాలండి. వీడియో నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి. ఈ విషయం 10 మందికి చేరితే ఇంకొక మరో 10 మందికి చేరడం అంటూ జరుగుతుందండి. ముఖ్యమైన సమాచారం మేరకైతే ఈ వీడియో చేస్తున్నాను, గమనించండి ప్రేక్షకులు దయచేసి. ఓకే అండి, ఇప్పుడు మనకు మన రాష్ట్రంలోనే చాలా మటుకు అక్రమ పెన్షన్లు కొనసాగుతున్నాయి అనేది మనకైతే తెలిసిన విషయమే. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద పూర్తిగా ఒక సర్వే అనేది నిర్వహిస్తూ అక్రమ పెన్షన్లను తొలగిస్తున్నది. అది చాలా మటుకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాకు ఒక్కొక్క జిల్లాకు ఏర్పడి నలుగురేసి చొప్పున ఒక గ్రూపుగా 4 గ్రూపులను ఈ ఒక జిల్లాకు కేటాయించడం అంటూ జరిగింది. అది ప్రతి ఒక్క జిల్లాకు అనేది వస్తారు, త్వరలోనే వస్తున్నారు. మీ అందరికీ ఒకేసారి రావడం అంటూ జరగదండి. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క టైంలో చూసుకొని ఆ జిల్లాలో ఏ మూలకు మొదలుపెట్టి ఏ మూలకు ఫినిష్ చేస్తారనేది కూడా ఉంటుంది. అది అరే మన వరకు మరి ఇన్ని వీడియోలలో వీళ్ళు చెప్తున్నారు, ఇన్ని వీడియోలలో మనకు చెప్తున్నారు, ఎవరు రావట్లేదేంటి అని మీరు అనుకుంటున్నారు. కానీ అది జరిగే ప్రాసెస్ జరుగుతున్నది. ఏదో ఒక టైంలో మీ చెంతకు కూడా వస్తారు, అది గమనించండి. అరే మీరు ఇన్ని చెప్తున్నారు, ఎవరు రావట్లేదేంది, అసలు వస్తలేరేంటి అనేది పొరపాటు అనేది మీరు గ్రహించకండి. ఖచ్చితంగా ఈ ఎంక్వైరీ అనేది భారీ మొత్తంలో పెన్షన్దారులను ఏరివేయడానికి చేస్తున్నది. ఇందులో కుట్రపూరితమైనది అయితే ఏమీ లేదండి. కేవలం అక్రమార్జితంగా మాత్రం తీసుకుంటున్న పెన్షన్లను ఏరివేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందండి. ఒక షాకింగ్ విషయం ఏంటంటే మన ఇండియాలోనే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి గతంలో వితంతు పెన్షన్లు భారీగా, అసలు షాకింగ్ న్యూస్ ఏంటంటే 85,000కు పైగా 4 లక్షల పెన్షన్లను ఏరివేస్తే కేవలము 4 లక్షల పెన్షన్లను ఎంక్వైరీ చేస్తే 85,000కు పైగా అక్రమ పెన్షన్లు వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. ఇది భారీ షాకింగ్ న్యూస్ అండి. మన ఢిల్లీలో, మన ఇండియాలో ఢిల్లీలో ఈ అక్రమంగా పెన్షన్లు తీసుకుంటున్న వారిని ఏరివేసే క్రమంలో ఇది భారీ షాకింగ్ న్యూస్ అనేది బయటపడిందండి. వాళ్లకు మొగడున్నా ఏదున్నా వాళ్ళు వితంతు పెన్షను తీసుకుంటున్నారు. దానికి గత ప్రభుత్వము ఆమ్ ఆద్మీ పార్టీ ఇవ్వడం అంటూ జరిగింది. ఈ విషయము అన్ని న్యూస్ ఛానళ్ళలో కూడా రావడం అంటూ జరిగింది. చెప్తాను, దాని గురించి చెప్తాను. యూడిఐడి కార్డు గురించి కూడా చాలా మాట్లాడుకునేది ఉన్నదండి, మాట్లాడుకుందాము. అయితే ఈ విధంగా 85,000కు పైగా అక్రమ పెన్షన్దారులు అనేది బయటపడ్డారు. ఎక్కడా ఇవ్వని విధంగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఈ విధంగా అక్రమ పెన్షన్లు అనేది జారీ చేయడం అంటూ జరిగింది. వాటి అన్నిటినీ ఏరివేస్తూనే వాళ్ళు తీసుకున్న పెన్షన్ తాలూకు డబ్బులను రికవరీ చేయడానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణతో పాటు ఆంధ్రాలో కూడా వైఎస్ గవర్నమెంట్, మన వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ కూడా అక్రమ పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చినట్టు కూడా ఉన్నది. అది కూడా అక్కడ కూడా పెన్షన్ అనేది ఏరువేస్తారండి. ఇది నేను ఒక విషయం చెప్తాను, మీరు ఎవరైనా దయచేసి ఇలాంటి అక్రమార్కులు చేయబట్టి దయచేసి చెప్తున్నాను, ఒక మాట నోటి నుంచి వెళ్ళి వస్తే అది వాళ్ళు ఎవరైతే అక్రమార్జితంగా పెన్షన్ తీసుకుంటున్న వారికి నిజంగా వాళ్ళైతే మనుషులు కాదండి. నేను పొరపాటుగా మాట్లాడితే యూట్యూబ్లో ఒప్పుకోరు కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. కానీ నానా రకాల వాళ్ళను ఎందుకురా బతుకని ఉరి వేసుకునే అంటే అట్లా ఉంటుందండి. నేను మాట్లాడితే ఎంత ఘోరంగా ఉంటుంది దొరికేనా అది, ఎందుకురా బతుకు, ఎందుకు తీసుకున్నారా ఇన్ని రోజులు అనే విధంగా ఆలోచన అనేది వాళ్ళకి కలుగుతుంది. కానీ ఇక్కడ ఈ ప్లాట్ఫారం మీద మనం మాట్లాడడానికి అవకాశం అనేది లేదు కాబట్టి వీళ్ళు చేయబట్టి, అక్రమార్కులు చేయబట్టి అసలైన లబ్ధిదారునికి ఈ లబ్ధి చేకూరకుండా పోతుంది. ప్రజలందరూ గమనించండి, పెన్షన్దారులు తీసుకుంటున్న వారే కాదండి, రాని వారు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు తీసుకోవడానికి ఆమోదయోగ్యంగా ఉన్నవారే, వాళ్ళ పెన్షన్ రావాలి ఖచ్చితంగా. కానీ ఇలా అక్రమార్కులు చేయబట్టి ఒక్క విషయంలోనే కాదండి, పెన్షన్ విషయంలో కానీ నేటికి నడుస్తున్న ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా నాయకులు పలు విధాలుగా ఉన్న సబ్బండ వర్గాలు వీడు లంచం ఇవ్వడం, వాడు లంచం తీసుకోవడం. ఎస్ రైట్, నాయకుడైతే వాడు కరెక్ట్ ఉన్నప్పుడు మనం కరెక్ట్ ఉండాలి. భయించతంటే భయించతే. వాడు లంచం తీసుకుండేంది, వీడు లంచం ఇవ్వడం ఏంది? వాడికి వీడికి పొత్తు కుదిరి అసలైనోనికి నేడు ఇందిరమ్మ ఇల్లు కూడా రావడం లేదు. దాదాపుగా ఈ విషయంలో కేంద్ర కమిటీ కూడా ఏర్పాటు చేయడం అయింది. 20,000కు పైగా అక్రమార్కులు లంచం ఇచ్చి ఇండ్లను పొందారనే విషయం కూడా నేడు వెలుగులోకి రావడం అంటూ జరిగింది. అసలైన లబ్ధిదారునికి పక్కకు పెట్టి లంచాలు మరిగి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లకు కేటాయింపు చేస్తే ఈ కేంద్ర ప్రభుత్వము ఎంక్వైరీ చేసి 20,000కు పైగా వాళ్లకు రద్దు చేయడం అంటూ జరిగింది. వాళ్ళు అక్రమార్కులు, అసలైన లబ్ధిదారులు కారు అని కేంద్రం తేల్చి చెప్పింది. వాళ్లకు రద్దు కూడా చేసిందండి. ఈ విధంగా ఉంటే సమాజంలో ఇక నిరుపేద అనేది ఎప్పుడు బాగుపడతాడు వాడు? ఒకసారి ఆలోచించండి. అయితే ఈ నెల 10వ తారీఖు మనకు గతంలో మేము చెప్పుకున్నామండి, మన రాష్ట్ర సర్కారు నెలకు 2 సార్లు కేబినెట్ మీటింగ్ అయితే పెట్టదలుచుకున్నది అనేది గత వీడియోలో కూడా మీకు తెలియజేశాను. మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా తేల్చి చెప్పింది, నెలకు 2 సార్లు కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందనే విషయం తేల్చి చెప్పింది. అదేవిధంగా ఎల్లుండి అయితే ఈ రాష్ట్ర కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. అందులో అఫీషియల్గా కాకుండా నాన్ అఫీషియల్గా ఈ పెన్షన్ల విషయంలో సానుకూలంగా ఒక ప్రకటన చేయనుందా అనే ఆలోచన అయితే మనకు కలుగుతున్నది. ముఖ్యానికైతే ఇది హైడ్రా పేరిట, అలాగే రేషన్ కార్డుల విషయంలో, ఈ బనకచర్ల విషయంలో ఈ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. పలు రకాల అంశాలను కూడా తీసుకుంటారండి. పేరుకు మాత్రమే ఇవి పత్రికా ముఖంగానైతే ఈ బనకచర్ల అలాగే రేషన్లకు సంబంధించి అక్రమంగా కూలగొడుతున్న హైడ్రా గురించి కూడా చాలా మంది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అరే హైడ్రా అన్నటోనికి ఎవరికైనా వాడు ఇప్పుడు ఇప్పుడు కాదండి, హైడ్రా అనేది అక్రమంగా గవర్నమెంటు జాగను దోచుకొని కట్టుకున్న వాడిని తీయాలి. మరి నీ హైడ్రా పెట్టుకున్నది అందుకోసమే కదా. గవర్నమెంటును, భూమిని, అలాగే చెరువులను, ప్రభుత్వ నాళాలు ఇవన్నీ విధంగా చూసుకొని ఏర్పాటు చేయడానికి చేసిన హైడ్రా అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఒక నాయకునికి సంబంధించి నడిచెర్ల ఉన్నదాన్ని నువ్వెందుకు ముట్టుకుంటలేవు?
నువ్వు ఎందుకు ముట్టుకోలేకపోతున్నావు? వానికి ఉత్సపడుతుందా, నీకు ఉత్సపడుతుందా? హైడ్రా కుచ్చబడుతుందా? ఆ దమ్ము లేదు, నువ్వెందుకు పెట్టుకున్నావు హైడ్రా అనేది? కేవలం పేదోడి ఇల్లు కూలగొట్టడానికా? దమ్ముంటే, చీము నెత్తురు ఉంటే నీలో హైడ్రాకు సంబంధించిన వారికి చెప్తున్నాను, వాంది కూలగొట్టి రా. ప్రతి జిల్లాకి ఏర్పాటు చేస్తానంటున్నావు కదా హైదరాబాద్. నీ దమ్ముంటే హైదరాబాదులో వాంది కూలగొట్టి రా, అప్పుడు ప్రతి ఒక్కరు నీకు మోకరిల్లుతారు. అది చెయ్యలేని వాటిని ఇదెందుకు చేస్తాను? కొంచెమన్నా ఉండాలి, అది విషయము. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు ఎల్లుండి తీసుకోబోయే కేంద్ర కేబినెట్ మీటింగ్ సంబంధించి అయితే పెన్షన్ల విషయంలో సానుకూల స్పందన అయితే రావడం అంటూ జరుగుతుందండి. నేను ఇవన్నీ అక్రమార్కులు ఇవన్నీ దునియా చూస్తుంటే పానము అసలు విలవిలలాడుతుంది. అరే ఇంతమంది లబ్ధిదారులు ఉండి, ఇంతమంది పేదవారు ఉండి వాళ్ళ బ్రతుకు బాగుపడుతుందని అనుకుంటే ఎవరు వచ్చినా ఏ పార్టీ వచ్చినా కేవలము మళ్ళీ వాడికి వాడే చదువుకుంటాడు కానీ పేదలు బాగుపడ్డట్టు చరిత్రలో లేకుండా పోతుంది. ఎందుకు లేకుండా పోతుంది? దీని మీద ప్రతి ఒక్కరు ప్రశ్న వేసుకోవాలి. ఇది ఖచ్చితం. ఇది ఈ పెన్షన్లకు సంబంధించి వికలాంగులకు సంబంధించి అయితే ఒక నిర్ణయం అయితే గవర్నమెంట్ తీసుకోబోతున్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరుగుతున్నదండి. ఈ వికలాంగులకు సంబంధించి మన మందకృష్ణ మాదిగ గారు ఒక డెడ్ లైన్ అయితే ఇవ్వడం అంటూ జరిగింది. ఆగస్టు 14వ తారీఖు నాడు, 14 13 ఏదో మొత్తం మీద అయితే ఉన్నది. అది ఈ ఎల్బీ స్టేడియంలో అయితే ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసి గవర్నమెంట్ మీద ఒత్తిడి చేయాలన్న మేరకు గవర్నమెంట్ ఈ వికలాంగులకు సంబంధించిన 6,000 పెన్షన్ విషయంలో సానుకూల స్పందన ఉన్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరిగిందండి. కానీ అన్ని రకాల పెన్షన్ విషయంలో పెంపు అనేది ఖచ్చితంగా ఉండాలి, అది అందరికీ ఆమోద్యమై ఉండాలి. ఒకే రకమైన పెన్షన్ పెంచితే మిగతా పెన్షన్లు పెంచకుంటే ఈ మైకులు వచ్చిన కాడ నుంచి వెళ్ళి ఇక్కడ తెల్లారు లేస్తే పొద్దుకి తెల్లారు లేచిన కాంచి రాత్రి అయ్యేదాకా ఈ మైకులు ఎవరు కనిపెట్టిండో కానీ ఈ మొత్తం ఒకరికి మనిషికి ప్రశాంతత లేకుండా ఎవ్వడు వాడు ఇనుప సామానే కానీ ఏదే కానీ ఎవ్వడే కానీ కంకులు అమ్ముకునేటోడు, పండ్లు అమ్ముకునేటోడు, బట్టలు అమ్ముకునేటోడు, గొడ్డు అమ్ముకునేటోడు, గోద అమ్ముకునేటోడు, ఎవడు పడితే వాడు మైకులు పెట్టి ఒకటే ఒరుడు. ఇవి కూడా బ్యాన్ చేయాలి. Thank you అండి. ఈ వీటి మీదనైతే మన వికలాంగులకు సంబంధించిన పెన్షన్ మీద ఒక సానుకూలమైన స్పందన అయితే రావడానికైతే అవకాశం ఉన్నట్టుగానైతే తెలుస్తున్నదండి. దయచేసి ఏదైనా పొరపాటు ఉంటే, పొరపాటు నాది కాదు మీది, ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళది పొరపాటు, నాది పొరపాటు కాదు. నీ అనడంలో ఎటువంటి తప్పు లేదు అని నేను అనుకోవడం కాదు, ప్రజలకు తెలుస్తుంది అది. ఎందుకు ఇలా ఇంత ఆవేదంగా చెప్తున్నాడు, దేనికోసం చెప్తున్నాడు అనేది ప్రజలకు తెలుసు.
ఓకే, thank you అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దయచేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి.